ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు మనకు ఎమ్మెల్యేలతో పని లేదు కేసీఆర్ గారి సైనికులు ఉంటే చాలు ఆటోమేటిక్ ఎమ్మెల్యేలు అవుతారు గవర్నమెంట్ వస్తుంది మీకు తెలిసిన విషయమే కేసీఆర్ గారు ఒక్కరు ఉంటే తెలంగాణ తెచ్చుకున్నారు ఇవాళ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో నాడు కూడా జగిత్యాలలో జరిగేటటువంటి అన్యాయాల మీద అక్రమాల మీద పోరాటం తప్పకుండా కొనసాగిస్తామని తెలియజేస్తా ఉన్నాను మరి ఇవాళ ఇక్కడికి వచ్చినామంటే అంటే ఇంకా పెద్ద కారణం ఉంది ఏందా కారణం తెలంగాణ ఉద్యమంలో మనందరం కలిసి కొట్లాడినాం మనందరం కలిసి ముందుకు పోయినటువంటి సందర్భం మరి ముందు పోయేటప్పుడు ఆనాడు ఉద్యమంలో మనం తెలంగాణ తల్లిని పెట్టుకున్నాం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ తెలంగాణ తల్లి వద్దట ఆ తెలంగాణ తల్లి చేతిలో ఉండే బతుకమ్మ కూడా వద్దట నేనేమంటున్నా తెలంగాణ తల్లిని దూరం చేస్తున్నారు బతుకమ్మను దూరం చేస్తున్నారు తెలంగాణ తల్లు నిజమైన తెలంగాణ తల్లందరూ ఇక్కడ నిలబడి ఉన్నారు కనీసం వాళ్ళకి చెప్పినటువంటి హామీలు కనీసం వాళ్ళకి ఇస్తామన్న పైసలు అవన్నీ ఇవ్వండి మీకు బంద్ వస్తుందా ఏమొస్తుంది మరి సంవత్సరం ఆ రేవంత్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డాడు ఎట్లా అంటే నెలకి ఇరవై ఐదు రెండు ఇస్తా అన్నారా పన్నెండు లెక్క చూసుకొని ఎంత అవుతుంది బాకీ పడ్డా మా పెద్దమ్మలు ఇక్కడ ఉన్నారు వాళ్ళకి ఏం అన్నాడు మీకు ఇప్పుడు కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు నేను కంటేనే నాలుగు వేలు ఇస్తాను అమ్మకు అయ్యి కూడా ఇస్తా అని చెప్పిండు అవునా కాదా అంటే ఎగబెట్టిన రెండు వేలు ఇరవై నాలుగు వేలు అవి కూడా బాకీ పడ్డాడు मैं काल जैसे इन वरक अंदर की आर यहाँ पे तो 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 मुसलमान आज सब भी जानते हैं आज कैसा हालत है अब जो मुहिम के साथ जो रियासत के लिए लड़ाई में सलि को हमने शामिल किया था हमने पूरे आवाम देके उनको बनाया था के अलग से नहीं बनाया आज आके तेलंगाना तली को निकालने का मतलब क्या है पूरा हमारे मुहिम का पूरा रियासत का पूरे तेलंगाना के आवाज का बेइज्जती है ये इस बेइज्जती को बिल्कुल हम सहेंगे नहीं मतलब और उस तेलंगाना दे, तली से बदकमा निकालने का मतलब क्या है ये सिर्फ और सिर्फ तेलंगाना के महिलाओं का बेइज्जती है इसको भी हम सहेंगे नहीं उन्होंने जो मूर्ति बनाई वो हमारी आवाम को मंजूर नहीं है ये बात हमें कहना है और पेंशन के लिए हमारे हक के लिए మరి ఆ జిమాం బాసే పూర్చే రేపటి నుంచి అసెంబ్లీ కూడా మొదలవుతుంది ఇవన్నీ విషయాల కొట్లాడదాం మరి ఇక్కడ సంజయ్ కుమార్ గారు కేసిఆర్ గారి బొమ్మ పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి రేపటి నుంచి అసెంబ్లీకి పోతాడట మరి ఏం బొమ్మ పెట్టుకొని మాట్లాడతాడో ఏం మాట్లాడదో మనం కూడా చూసాం ఒక్క రోడ్ రిపేర్ చేయలే రోడ్డు గుంత నింపలే ఒక్క రూపాయి ఎక్కువ పెన్షన్ ఇవ్వలే మరి ఎందుకు పోయినోనైనా కాంగ్రెస్ కంటే పైసల కోసం పోయినడా ప్రజలు నిర్చిపెట్టి పైసల వెనుకలు పోయిన వాళ్ళు నాయకులు అవుతారా ఒక్కసారి ఆలోచించాలి ప్రజలతో నుండే నాయకులే ప్రజలతో నుండే వ్యక్తులే రేపటి నాడు నాయకులు అవ్వాలి మరి జగిత్యాల్లో ఇంత అపురూప స్వాగతం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు సోదరి వసంత గారు సురేష్ గారు అట్లనే ప్రియాంక గారు మరి మన జిల్లా పెద్దన్న గొప్పల ఈశ్వరన్న గారు గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు విజయసాగర్ రావు గారు ఏనుక మీద బాకరెడ్డి గారు స్థానిక నాయకులందరికీ కూడా నమస్కారం చేస్తూ మళ్ళీ ఒకసారి జై తెలంగాణ జై భీమ్ బతుకమ్మ ఆడుకుందామా ఆడుకున్నాడేనా దూరం చేయగలుగుతారా ఎవరన్నా మనకు థ్యాంక్ యూ జై తెలంగాణ